viswakathaaprapancham యూట్యూబ్ ఛానల్లో ఈరోజు వినిపించబోయే కథ prasninchepanjaraalu. కథ రాసినవారు జ్వలిత, విశ్రాంత ఉపాధ్యాయురాలు. అసలు పేరు విజయకుమారి దెంచనాల, అయితే కలం పేరు జ్వలిత. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆమె జన్మస్థలం. జ్వలిత బహుముఖ ప్రజ్ఞాశాలి, సామాజిక కార్యకర్త, ఫ్యామిలీ కౌన్సిలర్, కవి, రచయిత, విమర్శకులు, సంపాదకులు, ప్రచురణకర్త. ప్రస్తుతం బహుళ పేరుతో త్రైమాసిక అంతర్జాతీయ అంతర్జాల మహిళా పత్రికను నడుపుతున్నారు. 2017 నుండి హైదరాబాద్లో సాహితీవనం పేరిట మిద్దె తోట సాగుతో పాటు సాహితీ వ్యవసాయం చేస్తున్నారు. 2018 నుండి కథాసాగరం పేరిట యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. ఈ ఛానల్ ద్వారా కథయిత్రుల కథా పఠనం వీడియోలను భద్రపరిచే ప్రాజెక్టును కొనసాగిస్తున్నారు. 2019 నుండి జేడీ పబ్లికేషన్స్ పేరున పుస్తకాల ప్రచురణ ప్రారంభించారు. కాలాన్ని జయిస్తూ నేను, మర్డర్ ప్రొలాంగేర్, సుదీర్ఘ హత్య, ఆత్మాన్వేషణ, అగ్నిలిపి, జ్వలితార్ణవాలు, సంగడిముంత, రూపాంతరం, ముజఫర్ నగర్లో దీపావళి, ఎర్రరంగు బురద నవల పుస్తకాలను ఇప్పటిదాకా తీసుకొచ్చారు. ఇక సంపాదకులుగా పరివ్యాప్త, గాయాలే గేయాలై, రుంజ, ఖమ్మం కథలు, అక్షర పుష్పాలు, భావ సౌరభాలు, ఓరు, అవలోకనం, గల్పికా తరువు, లేఖావలోకనం, సంఘటిత, మల్లెసాల, కొత్త చూపు తదితర పుస్తకాలకు సంపాదకత్వం వహించగా, పూల సింగిడి అనే పుస్తకానికి సహసంపాదకులుగా వ్యవహరించారు. ఇక సంఘటిత, ఎర్రరంగు బురద పుస్తకాలు కన్నడ భాషలోకి అనువాదం కాగా, ఎర్రరంగు బురద నవల రెడ్మైర్ పేరుతో, సంగడి ముంత వూండెడ్ లైవ్స్ పేరుతో ఆంగ్లంలోకి అనువదితమయ్యాయి. వీరి ప్రతిభకు పట్టం కడుతూ BC writers wing Savitribai Phule Kranti Jyothi పురస్కారం 2024లో, Mahatma Phule foundation BC Times వారి చాకలి ఐలమ్మ పురస్కారం 2022లో, తెలంగాణ సారస్వత పరిషత్ వరిష్ఠ పురస్కారం 2022లో, 2017లో పొట్టి శ్రీరాములు telugu విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం, తేజ ఆర్ట్స్ క్రియేషన్స్ వారి జాతీయ పురస్కారం 2017లో, అమృతలత అపురూప రాష్ట్ర స్థాయి అవార్డు 2016లో, ఆణిముత్యం జాతీయ అవార్డు మదర్ థెరిసా సేవా సంస్థ వారు 2016లో, గ్లోబల్ పీస్ అమెరికన్ యూనివర్సిటీ 2015లో గౌరవ డాక్టరేట్ అందించింది. రాష్ట్ర ప్రభుత్వ జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం 2015లో, రోటరీ క్లబ్ జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం 2015లో, ఎస్టీఎఫ్ వారి జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం 2015లో, శాతవాహన విశ్వవిద్యాలయం వారి రాష్ట్ర స్థాయి పురస్కారం 2014లో, రంజని నందివాడ శ్యామల స్మారక అవార్డు 2013లో, వెంకట సుబ్బు 105వ జయంతి అవార్డు 2013లో, విశ్వభారతి సంస్థ వారి ఉగాది పురస్కారం 2012లో, జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని పురస్కారం 2012లో, రాష్ట్ర స్థాయి ఉత్తమ మహిళా ఉపాధ్యాయుని 2011లో, చెలిమి ఆర్ట్స్ థియేటర్ వారి ప్రతిభామూర్తి పురస్కారం 2010లో, మానస ఆర్ట్స్ థియేటర్స్ వారి ఉగాది పురస్కారం 2009లో, భూమిక స్త్రీవాద పత్రిక ఉత్తమ కథా పురస్కారం 2006లో, జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుని 2003లో, యూడిఎఫ్ ద్వారా జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయునిగా 2000 సంవత్సరంలో అవార్డులను అందుకున్నారు. ఇది రచయిత్రి సంక్షిప్త పరిచయం. ఇక కథలోకి వెళ్ళిపోదాము. కథ పేరు prasninchepanjaraalu. ఈ కథను రూపాంతరం అనే కథల పుస్తకం నుండి సేకరించబడింది. పరశురాముడు తన తండ్రి ఆనతి మేరకు తల్లి రేణుకను తల నరికి చంపుతాడు. తరువాత తండ్రిని ప్రసన్నుణ్ణి చేసుకుని తన తల్లిని బతికించమని కోరుకుంటాడు. అప్పటికే రేణుక శరీరం ఎవరో ఎత్తుకుపోతారు. పరశురాముడు వేరే స్త్రీ మృత శరీరాన్ని తెచ్చి తల్లి తలకు చేర్చి ప్రార్థిస్తాడు. జమదగ్ని తన తపోబలంతో రేణుకను బ్రతికిస్తాడు. పునర్జీవితురాలైన రేణుక అన్న మొట్టమొదటి మాట, మళ్ళీ చంపినవు కదరా బిడ్డా అని. ముసలమ్మ నాయనమ్మ ఈ కథ చెప్పి ఆడదాని బతుకు అనాది నుండి ఆగమాగమే అనేది. తనది కాని శరీరం అపవాదుల పాలైన బతుకు బతికి చచ్చినట్టే అనేది.
తన పని అంతే అయ్యింది ముసలమ్మకు. పెద్ద బిడ్డ తన దగ్గర ఉంచుకుంటానని నమ్మిచ్చి కొడుకు దగ్గరికి పంపింది. చాయిలింత ఏదన్నా కలిపిచ్చినా అయిపోయేది, వెనక్కి పంపి చావులకు నెట్టింది అనుకుంది. తన సంతానమే పరాయోళ్ళయినరు. ప్రపంచానికి నీతులు చెప్పుకుంటా వాళ్ళు నీతి మరుస్తుండ్రు. బిడ్డ 80 ఏండ్లు దాటినాయి, పనిచేయ చాతకాట్లే, పానం వణుకుతాంది. మీరంతా ఉద్యోగస్తులు, నన్నింట్లో పెట్టుకొన మీ వశం కాకపోతే ఎంతో కొంత తలాయింత అయ్యుండి, ఏదో ఆశ్రమంలో ఉంటా అని కూడా సిగ్గిడిసి అడిగింది తన బిడ్డల్ని ముసలమ్మ. మా ఇండ్లల్లో ఉండొద్దంటే కదా ఆశ్రమం దారి నీకు. మేమంతా ఉద్యోగాల కోసం తలా ఒకచోట ఒక్కొక్కళ్ళమే ఉంటున్నాము, కుటుంబం అంతా వేరే చోటు ఉంటున్నారు, ఎవరి దగ్గరన్నా ఉండొచ్చు, ఆశ్రమం గీశ్రమం నేను ఒప్పుకోను అన్నది ఒక బిడ్డ. ఇంకో బిడ్డ తీసుకుపోయింది తన ఉద్యోగం చేసే కాడికి. దాని గోల దానిది. మీ అమ్ముంటే నేను ఇంటికి రాను అని దాని మొగుడు నెల రోజులు ఇంటికి రాలేదు. ఆఖరి దినాలల్లా ఆళ్ళని ఎడబాపిన పేరు నాకెందుకని తనే ఇంకో బిడ్డ కాడికి బయలుదేరింది. ఏదో పేపర్లో చదివింది, బిడ్డలెవరు చూడకపోతే ఒక తల్లి ఎవరిని ఏమనలేక బస్టాండ్లో అడక్క తింటంటే వాళ్ళ సంసారం తెలిసిన స్వచ్ఛంద సంస్థ మనిషి ఒకరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఒక కార్డు ముక్క రాస్తే కూతుళ్ళైనా ఆ ముసలి తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవలసిందే, లేకపోతే శిక్షార్హులమని కోర్టు ప్రకటించిందట. తన నాలుగో బిడ్డ లాయర్ కదా, బిడ్డా నా గురించి మీరెవరు పట్టించుకుంటలేరు గదా, దావా వేద్దామనుకుంటున్నా అన్నది ముసలమ్మ నీళ్లు నములుకుంటా. బిడ్డ ఇంతెత్తున లేసింది. ఆడబిడ్డల్ని మనోవర్తి అడగాలనుకుంటున్నావా? మాకేమన్నా లక్షల కట్నమిచ్చి పెళ్లి చేసినవా? ఆస్తిల వాటా పంచినోళ్లకు కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేసినోళ్లకు ఆ రూలు. వాళ్లకే ఆడబిడ్డల్ని మనోవర్తి అడిగే హక్కుంటది. పైసా కట్నం ఇయ్యకుండా మనువులు చేసిన దరిద్రగొట్టు అమ్మయ్యకు కాదన్నది. దావా యేసుడంటే మాటలా, వకీలుకు డబ్బులెవరిస్తారు, కోర్టుల చుట్టూ తిరుగుతావా అని గద్దించింది. అందరూ కలిసి మళ్ళీ కొడుకుతానికే దోలిండ్రు. కొడుక్కి మరీ అలుసయింది. సంవత్సరం పిల్లను వదిలిపెట్టి కోడలు దుబాయ్ పోతే 20 ఏళ్ల సంధి కండ్లల్ల పెట్టుకుని సాదిన మనవరాలు వయసుదయ్యింది. ముసల్లంజె పని చేత కాకపోతే నీ బిడ్డల కాడికి పో అంటంది. అదంతా ఇనుకుంటా కొడుకేమంటలేడు. దినదిన గండం నూరెల్లాయుస్సు. బతుకుగాదు చావుగాదు, రోజుకో బాగోతం. ఎన్నడెన్నడని రోజులు లెక్కబెడతాంది. తన గోస ఏ దేవుడికి ముడతలేదు అనుకుంటాంది ముసలమ్మ.
కదలకుండా మొద్దురాచి పోతిగా మొదలు నరికిన చెట్టోతిగా కూలబడింది ముసలమ్మ. పానం పోతే బాగుండనిపిత్తంది. ఆకలో కాదో గాని కడుపు మండుతాంది, కళ్ళు మండుతున్నాయి, మనసు మండుతాంది, బయట ఎండా మండుతాంది, ప్రపంచమే మండుతాందేమో, లేకుంటే గిట్లయిందెందుకనుకున్నది. నాలుక పిడిచకట్టకపోతాంది. సీసాల నీళ్ళైపోయినాయి. ఇప్పటికే 5-6 సార్లు పంపుకాడి నుంచి సీసా నింపుకొచ్చింది. నీళ్లు తాగి తాగి కడుపుల తిప్పుతాంది. కండ్లు తిరగబట్టినాయి. ఇంక కూసోనైతలేదు అనుకుంది. నిమ్మలంగా గట్లనే పక్క కొరిగి కాళ్ళు ముడుసుకుంది. అర్ధరేతిరి కాడ్నుంచి ఆడ్నే కూసుంది. వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు చూస్తూనే ఉన్నారు. తనే ఎవర్ని చూడకుండా కళ్ళు మూసుకుంది కాదు. కళ్ళు మూసుకున్నా అనుకుంది. చప్పుడైనప్పుడల్లా రెప్పలు తెరిచి చూస్తాంది. పక్క పోర్షన్ల పంతులమ్మ చూసుకుంటా పోయింది. పై పోర్షన్ల డాక్టర్ బయటకు పోతా చూసిండు, వస్తా చూసిండు. ఎదురింట్ల రచయిత 10 సార్లు అటు ఇటు తిరిగిండు. గిదంతా కథోతిగా ఎట్లా రాయాలనుకుంటుండో ఏమో. పాలోళ్ళు, పేపరోళ్ళు, కూరగాయలోళ్ళు, ఇండ్లల్లా పాసి పని చేసుకునేటోళ్ళు అందరందరూ చూసుకుంటా తిరుగుతాండ్రు. ఎవరూ పట్టించుకుంటలేరు. కాదు, తనే పట్టించుకోకుండా చేసింది. నా కొడుకు గంతే, తాగినప్పుడు అరుత్తాడు, వాణ్ణేమనొద్దు అని అడ్డం పోయింది. ఎన్నిసార్లు ఎల్లగొట్టినా కాళ్ళేళ్ళు పట్టుకొని బతిల్లాడి ఇంట్లో జొరబడ్డది. వండుడు, కడుగుడు, తోముడు అన్నీ తనే చేసుకుంటొత్తాంది. ఈసారి మరీ కఠినంగున్నాడు కొడుకు. ఇంతకుముందు అక్కలేమన్నా అంటారని భయముండేడిది. ఇప్పుడే భయం లేదు, ఎదురు లేకుండా అయ్యింది. ముసల్దిప్పుడు ఒట్టిపోయిన గొడ్డు, చాకిరీ చేయలేదు, కుక్క కాపలాకు పనికిరాదు. ముసలితనం తెచ్చిన రోగాలు, రొష్టులు. తల్లిని ఇంట్లో పెట్టుకుని ఖర్చు భరించే అవసరం, సేవ చేసే ఓపిక ఎవరికీ లేదు. అసలే స్వార్థం, ఆ పైన తాగుడు. ఉన్న గింత వివేకాన్ని పోగొట్టినాయి. పో పో అంటంటే ఎప్పటోతిగానే అంటండనుకుంది ముసల్ది. బట్టల మూట బయటేసి తనను బయటకు నెట్టి తలుపేసుకుండు. తాగున్నడు దిగినాక ఇంట్లకు పిలుస్తాడనుకుంది. ఒక పగలు ఒక రాత్రి బయటనే గడిపింది. చచ్చేంత సిగ్గుగుంది, చావంత బాధగుంది ముసలమ్మకు. ఎంతమంది ఎన్ని రకాల చెప్పిండ్రు కాల్రెక్కలాడేటప్పుడు జాగ్రత్త పడమని. తనే తెలివి తక్కువగా ఎవరి మాట వినలేదు.
నా పిల్లలే కదా, కసాయోళ్ళు కాదు కదా, కఠినాత్ములు కాదు కదా అనుకుంది. ఎన్ని కష్టాలు పడి సాధింది, రెక్కలు ముక్కలు చేసుకుంది. చెయ్యని కూలీ లేదు, పడని అవమానం లేదు. ముసలమ్మకు తన మేనత్త యాదికొచ్చింది. ఎన్నెండ్లు మంచంలున్నది. ఐదుగురు అన్నదమ్ముల మధ్యన ఎంత ఆదరణ పొందింది. తన తల్లి, చిన్నమ్మ, పెద్దమ్మలు ఎంతో జాగ్రత్తగా అరుసుకున్నా గాయి గాయి చేసేది. ఏది కొంచెం తక్కువైనా నోటి మీద చెయ్యి కొట్టుకుంటా ఓ లబలబ మొత్తుకునేది. అన్నదమ్ములొచ్చి ఇవరం అడిగేదాకా ఊకునేది కాదు. మొక్కజొన్న కండే అంటే పానం పెట్టేది. కాలం గాని కాలంలో కూడా ఎండిన కంకిని నీళ్ళల్లో నానబెట్టి కాల్చి తీసుకపోతే మెచ్చుకునేది. ఎన్ని కథలు చెప్పేది, ఎన్ని పాటలు నేర్పేది. అన్నదమ్ముల పిల్లలందరికీ తనే గురువు. బుద్ధి జ్ఞానం చెప్పేది. ఏ పిల్లకైనా జుట్టు నలిగినా బట్టలు మాసినా ఊకునేదా? ఏ పిల్లదైనా తల్లికి ఎదురు చెప్తే దగ్గరికి పిలిచి తిట్టి తిమ్మి మంచి చెడ్డ, వినయం విధేయత, అత్తింటికి పోతే ఎట్లుండాలే, ఉమ్మడి సంసారాలల్లా పంచాయతీలు రాకుండా ఎట్లా చూసుకోవాలో చెప్పేడిది. మగపోరగాళ్ళైతే బీడీలు సినిమాలు అనుకుంటా సెడిపోకుండా ఊరు పేరు దేశం పేరు నిలబెట్టడానికి, మంచి మనిషోతిగా ముందుకు పోవడానికి ఎన్నెన్ని మాటలు చెప్పేడిది. ఎవరింటికి పోయినా ముందు తనకే ఉడుకుడుకు బువ్వ, ఆమె తరువాతనే బాలింతలు మిగిలినోళ్ళు. అందరికీ జొన్నగటక, ఆమెకు వరిబువ్వ. అన్నదమ్ములందరూ మా అక్క తిన్నదా అని అడగనిదే ముద్దెత్తకపోదురు. అదొక ఊరుమ్మడి బతుకుల స్వర్గం. ఉమ్మడి కుటుంబాలు పోయినాయి, మానవ సంబంధాలు కరువైనాయి. మనిషితనం గురించి మాత్రమే తాను ఆలోచిస్తున్నాడు. ఎవరెక్కడ పోయినా తనకేం సంబంధం లేదు. అటువంటి తల్లి తండ్రి నుండి పిల్లలు నేర్చుకోవడానికి ఏముంది? ఒంటెద్దు పోకడ సంసారాలు, తల్లిని అవమానించే తండ్రి, తండ్రికెదురు చెప్పే తల్లి, పిల్లలకు అయోమయం, ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో తెలవక వాళ్ళ బతుకులు నాశనం చేసుకుంటున్నారు. పక్కోడిని హింస పెడతాండ్రు. వాతావరణమే కాదు, బతుకులు కలుషితమై ప్రపంచమే బీభత్సమైపోతాంది. మడిసిని మడిసి నమ్మడు, ప్రతీది నటించుడే. ఒక్కొక్కళ్ళ మొగాన ఎన్నెన్ని ముసుగులు కప్పుకొని తిరుగుతుండ్రు. దానికి తోడు సైన్సు పెరిగిందంటాడు, గ్లోబలైజేషన్ అనుకుంటా మానసికంగా మరుగుజ్జు అయినాడు.
మడిసికి యంత్రానికి తేడా లేకుండా అయింది. స్వార్థం పెరిగి పశువు కంటే హీనమైనాడు. చట్టాలు, డబ్బున్నోడికి చుట్టాలు, ఆడోళ్లకు చంటి పోరగాళ్లకు రచ్చన లేకుండా అయింది. అన్న సెల్లెలు మీద, తండ్రి సొంత బిడ్డ మీద అత్యాచారాలు. కన్నతల్లులను వదలని పెబుద్దులున్నారు. అమ్మో, చీమలు పట్టినట్టున్నాయి. ఒకదానెమ్మటొకటి చిటుక్కు చిటుక్కున కుడుతున్నాయి. రాత్రిరంతా దోమలు పీకినాయి, గిప్పుడు చీమలు. గీటికి సుధా కనికరం లేదు. అయినా సొంతోళ్ళకే లేదాయే, కదలటానికి వీలైతలేదు. చీమలు దులుపుకుండు ఎట్లా? చావకముందే చీమలు తొందరపడుతున్నాయి. ఒళ్ళంతా భగభగ మంట, ముఖం మీదికి చీర లోపలికి కూడా పాకుతున్నాయి. దేవుడా, ఏసయ్యా, సమ్మక్క సారక్క తల్లి, కనకదుర్గమ్మ తల్లి, తొందరగా తీసుకపో. ముసల్ది మొరపెట్టుకుంటాంది. కళ్ళు మూతలు పడతాన్నాయి. చచ్చిపోతాంది. దిక్కులేని కుక్క చావు. చచ్చినాక బిడ్డలందరూ వత్తరా? కొడుకు దానం చేస్తాడా? మున్సిపాలిటోళ్ళు అనాథ శవమని ఈడ్సేస్తారేమో. ఏమో, ఎట్లయితే ఏముంది, పానం పోయినాక కట్టెనేం చేత్తేంది? మగతలకు జారుకుంది. ఎంతసేపయిందో తెలవదు. ఎవరో తలుపులు దబదబ బాదుతున్నారు. చాలామంది మూగినట్టున్నారు. మాటలు వినబడుతున్నాయి. కండ్లు తెరవరాట్లేదు. ఒళ్ళంతా మొద్దుబారింది. చీమల దాడికేమో. ముసల్ది చచ్చింది. ఇంటి ముంగట శవం ఎంతసేపు ఉంచుతారు? కొడుకు కోడలు తలుపు తీస్తలేరు. తాగి తాగి వాడు చచ్చిండేమో అనొకరంటే, నిన్నటి నుండి ఇక్కడే పడుంది, పానం ఉండంగానే ఎల్లగొట్టాల్సిందని మరో పుణ్యాత్ముని గొంతు. పోలీసుల పిలవండని ఒకడు, వద్దొద్దని ఒకడు, తలో మాట. ఎవళ్ళకు దోచింది వాళ్ళు. రచయిత సుతొచ్చినట్టున్నాడు. నిన్నటి నుండి చూస్తూనే ఉన్నా, ఎప్పట్లాగే తాగింది దిగినాక వాడే తలుపు తీస్తాడు, ఇంట్లకు పోతదనుకున్నా, ఇక ఇప్పుడు న్యూసెన్స్ అయ్యేట్టుంది అని బుగులు పడతాండు రచయిత. అయ్యో, నేను సావలే, నా కొడుకునేమనకుండ్రి అని అరవాలనుకుంది ముసలమ్మ. నోరు పెగలట్లేదు. ఆ అందర్నీ తిడతాన్రెవరు? ఎవరిది గొంతు? విన్నట్టే ఉంది. ఆ యాదికచ్చింది. పక్క బిల్డింగుల స్టూడెంట్ పిల్లలు గట్టిగానే తిడతాన్రు. మీరు మనుషులా జంతువులా? నిన్నటి నుండి కిటికీల నుండి గమనిస్తూనే ఉన్నాం. పరీక్షలు రాయాలని భయంతో ఉన్నాం.
పరీక్ష రాయడానికి పోయినా ముసల్దే కనిపిస్తుంది కంటి ముందు. పరీక్ష రాయలేక వచ్చేసినాం, కొడికింటికి తాళమేయండి, పోలీసులకు ఫోన్ చేసిన వస్తారు అంటుండగానే కుయ్యి కుయ్యి లొల్లి పెట్టుకుంటూ వచ్చింది. అయ్యో పోలీసులా, 108 అంబులెన్స్ అంటాన్రెవరో. చచ్చిందాన్ని దావఖానాకెందుకు దీర్ఘం తీస్తాంది పంతులమ్మ. మీరు నోరు మూసుకోండి, చేతనైతే మా వెంట రండి అనుకుంటూ ముసలమ్మను లేపబోయాడు ఆ స్టూడెంటు. అయ్యో అయ్యో అన్నీ చీమలే అరిచిందో అమ్మాయి. ఆగు నేను దులుపుతా అనుకుంటా సంచిల గుడ్డదీసి దులిపిండు మరో స్టూడెంటు. వంటి మీద చీర తీసి దుప్పటి చుట్టారు. అయ్యో దేవుడా, నన్ను చావనీయరా, ఈ యాతన మల్లోసారి పడాలనా, మళ్ళెన్నిసార్లు చావాలే అనుకుంటాంది ముసలమ్మ. దావఖాన్లా డాక్టరు బీపీ పడిపోయింది, ఆలస్యమైతే కష్టమవును, ఈ ముసలమ్మ హెడ్ నర్సు అత్తలాగుంది, ఆ నర్సును పిలవండి అన్నాడు. ఎవరో పిలవడానికి వెళ్ళారు. ఏదో సూదేసిండు డాక్టరు. తెలివి తప్పింది ముసల్దానికి. ఎన్ని రోజులకు తెలివొచ్చిందో తెలవదు ముసలమ్మకు. కండ్లు తెరిచేటప్పటికీ స్టూడెంట్స్ రూంలో పడుకొని ఉంది. తరువాత వాళ్లే చెప్పారు ముసలమ్మకు, కొడుకు మీద కేసు పెట్టారంట, కోడల్ని జైల్లేసిరంట, ముసలమ్మను చంపటానికి ఏదో సూదేసిందంట, మేము దత్తత తీసుకున్నాం నిన్ను, నీకేం కావాలన్నా మాదే బాధ్యతన్నారు. చుట్టూ చూసింది ముసలమ్మ. నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు తన వంకే ఆత్రంగా చూస్తున్నారు. మీరంతా ఎవరు అంది. మేమంతా వేరు వేరు జిల్లాల నుండి చదువు కోసం వచ్చాం. పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తుంటాం. ఇంటి నుండి కొంత పంపుతారు. ఇల్లొదిలి వచ్చిన మాకు పెద్ద దిక్కుగా ఉండండి అన్నది ఒక అమ్మాయి. మీ వాళ్ళు అంది ముసల్ది. మా వాళ్ళు ఒప్పుకున్నారు. మా వాళ్ళందరూ చూసెళ్లారు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్నాడు ఇంకో అబ్బాయి. మీకేం భయం లేదు, మేమంతా ఉన్నాం అన్నాడు ఇంకో అబ్బాయి. ముసలమ్మ కళ్ళు మూసుకుంది. వీళ్లను చూసి తన కొడుకు మనవరాలు నోటికొచ్చినట్టు ఎన్నెన్ని మాటలనుకునేవాళ్ళు కదా. వీళ్లను కన్న తల్లిదండ్రులకు చదువు చెప్పిన పంతుళ్ల కాళ్లకు మొక్కాలి అనుకుంది ముసలమ్మ. వీళ్లు కదా రేపటి తరానికి దారి చూపేవాళ్లు. యాసిడ్ సీసాల యువతే కాదు, బాధ్యతెరుగని ముసలమ్మ సంతానం వంటి వారు కూడా చీడపురుగులే. మానవత్వం పరిమళించే మచ్చుతునకల వంటి ఇటువంటి విద్యార్థులే రేపటి సమాజానికి వెలుగురేఖలు. వరండాలో కుండీలో తెల్ల గులాబీ అప్పుడే విచ్చుకుంటోంది. పక్కనే ఒక పిచ్చుక వాలింది. సూర్యుడు ఎర్రటి చిరునవ్వులతో ఆకాశ సముద్రంలోకి ఎగబాకుతున్నాడు. ఈ కథ 2009లో సంతకం మాసపత్రికలో ప్రచురితమైంది.